మామిడి మజా. మెమోకి మామిడికాయలంటే ప్రాణం. రోజూ చెట్టు పైన ఊగుతూ పండిన మామిడికాయలను తిని మురిసిపోతూ ఉండేది. పాడైపోయిన కాయల్ని కాకి గబ్బిలాలపై విసిరే అలవాటు ఉండేది. ఒకరోజు ఉదయం మెమో మామిడి పండు తింటూ మురిపెంగా పాడుతుండగా, మామిడి తెల్లారితే మనసు పల్లకీలో అనగా నదిలో నుంచి ఓ గొప్ప గట్టి గొంతు వినిపించింది. హాయ్ మిత్రమా అని పిలిచింది. కింద చూస్తే మొసలి. అది ఒడ్డున నిద్రపోతూ ఉన్నది. తలపైన పెద్ద టోపీ, చేతిలో కోడిపిల్ల ఆకారంలో ఉన్న షేడ్స్. నువ్వెవరు అన్నాడు మెమో. నేను మొసలిని. ఇక్కడ మామిడికాయల పరిమళం వచ్చి పడింది, చాలా రుచిగా ఉందేమో. అవును అన్నాడు మెమో ఉత్సాహంగా. వచ్చి ఒకటి తిను. మెమో ఓ మామిడికాయ విసిరాడు. అది వెళ్ళి మొసలి నోట్లో పడింది. ఆహా, అమృతంలాగుంది అని మురిసిపోయాడు మొసలి. అప్పటి నుండి రోజు వచ్చి మామిడికాయలను తినేలా అయ్యింది. ఇద్దరు స్నేహితులు అయ్యారు. పాటలు పాడుతూ కాయలు పంచుకుంటూ ఎంతో కాలం గడిపారు. కానీ ముసలి ఒంటరిగా రాదు. నీటి లోపల ఓ ఊహించలేని భయం కాస్త ఉంది. అదే అతని భార్య. ఒకరోజు ముసలి ఇంటికి వచ్చి మామిడికాయ రుచిని పొగిడాడు. అప్పుడు ముసలి భార్య ఇలా అడిగింది, మామిడికాయ అవన్నీ నచ్చవు, నాకు కావాల్సింది కోతి కిడ్నీ. అందులో ఉండే గుండె చుట్టూ మజ్జిగింజంటూ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. అదే మాటలు మేము నా స్నేహితుడు. కానీ ముసలి భార్య భయపెట్టింది, విను, అతని గుండె తీసుకొస్తావా లేక నీ వెన్నుపూసను ఏమైనా సూప్ చేస్తావా అని అడిగింది. ఇంకేముంది, ఆ ముసలి మొహం వాడిపోయింది. మెమో దగ్గరికి వెళ్ళి చెప్పలేని బాధతో అతన్ని పిలిచాడు. హాయ్ మెమో, ఈరోజు నాకు స్పెషల్ ఆఫర్ ఉంది. మా ఇంటి దగ్గర ఓ దీవి ఉంది, అక్కడ మామిడి పండు చేద్దామా? అదేంటి బాగుంది, నేను వస్తా అని మెమో ఆహ్వానంతో ముసలి ఇంటి దగ్గరికి వెళ్ళాడు. నా భార్య నిజం చెప్పాలంటే నీ గుండె తినాలనుకుంటుంది. మెమో గబ్బగా అయిపోయాడు.
మోనుతో, చూడు, నా భార్య నీ యొక్క గుండె కావాలంటుంది, దయచేసి ఇవ్వగలవా?
మెమో చలాకీగా వెంటనే ఓ ఐడియా తలుచుకున్నాడు. ఓయ్ ముసలి, నువ్వు ముందే చెప్పలేదే, నేను నా గుండె చెట్టులోనే వదిలిపెట్టాను అని ఆశ్చర్యంగా తెలిపాడు.
అప్పుడు మెమో అంది, నా గుండెను నేను చెట్టు త్వరలో ఉంచి వచ్చాను, అది ఇవ్వటం సాధ్యం కాదు. సరే, మామిడి పండ్లను ఇవ్వు, మా భార్యకి తీసుకెళ్ళి ఇస్తాను అని చెప్పాడు మొసలి.
మోము ఇలా అనుకుంది, అమ్మో, ఈ ముసలితో స్నేహం చేయటం వల్ల నా ప్రాణానికి ముప్పు వాటిల్లుతుంది. అందువల్ల దీన్ని సాధ్యమైనంత తొందరగా విడిపించుకోవటం మంచిదని తలంచి రివ్వుమన చెట్టు కొమ్మ మీద ఎక్కి కూర్చుంది. అప్పుడు తన మిత్రులతో ఇలా చెప్పసాగింది, కోత్, మొసలి నా గుండె కావాలంటుంది, జాగ్రత్త, వాటితో స్నేహం చేయవద్దు, ఒకవేళ చేసినందువల్ల మనకే ఇబ్బందులు పడతాము అని సాటి కోతులకు చెప్పింది.